శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండ సవితా హేళిస్తీక్ష్ణాం షణ్మిహిరో రవిః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు సింహరాశి ఫలితాలు. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ రాశికి బుధుడు, గురువు, కుజుడు బాగున్నారు. దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటో మనం చూసుకుందాం. ఎప్పుడు కూడా ముందు మంచిని చూసుకోవాలి. ఎప్పుడు కూడా ధర్మం ఏం చెప్పారంటే యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్తాట. మరణి మనిషి మరణించిన తర్వాత తెలివిగా వాడిని అంటాట, పుణ్యము ఫలం అనుభవించాలి, పాప ఫలం ఫలం అనుభవించాలి. ఏమయ్యా ముందు పాప ఫలం అనుభవిస్తావా పుణ్యఫలం అనుభవిస్తావా అని అడిగాట యమధర్మరాజు. అడిగితే తెలివిగల వాడన్నట్ట పుణ్యఫలం అనుభవిస్తాను అన్నట్ట. ఈ పుణ్యఫలం అనుభవిస్తాను అంటే ఏం చేయాలి అంటే, నా ఒక సింహాసనంలో కూర్చొని ఒక రాజుగా ఉండి మరి శాసించేటువంటి అధికారము ఆ పుణ్యఫలంలో ఉంది. ఆ రాజుగా ఉన్నప్పుడు మణిమాణిక్యాలను కూడా దానం ఇచ్చాట. ఈ పుణ్యమైంది కొన్ని రెట్లు, కొన్ని వందల రెట్లు పుణ్యం పెరిగింది. ఎప్పుడైతే పుణ్యం పెరిగిందో ఆ పాపం నశించిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రతి వాళ్ళకి కూడా ఏం చెబుతూ ఉన్నానంటే, ఈ గ్రహదోషాలు ఎందుకు వస్తున్నాయో మనం చూసుకోవాలి. ఈ గ్రహదోషాలు ఎందుకు వస్తున్నాయి అంటే మనం చేసిన పాపం వల్ల వస్తున్నాయి. పాపం ఎందుకు వస్తుంది? మనం బతకటానికి తినాలి, తినటానికి బతకాలా, బతకటానికి తినాలా అని అర్థం ఉంది. దానికి ఏంటి, బతకటం కోసం తింటే పర్వాలా, తినడం కోసమే బతుకుదామని దొరికిందల్లా తింటే రోగం వచ్చి మూలబడి ప్రాణాలు పోతాయి. అదే తిన బతకటం కోసం తినాలి అంటే విపరీతమైన తిండి తినరు, కడుపు నిండా తినరు, కొంచెం తగ్గించుకొని తింటారు, ఏ పనున్నా చేయగలుగుతారు. అట్లాగే పుణ్యాన్ని పెంచుకోవాలి అనుకున్నవాడు ఏం చేశాడు? ముందు పుణ్యఫలం అనుభవిస్తా అన్నాడు. ఆ పుణ్యానికి వెళ్ళాడు, ఎన్నో దానాలు ఇచ్చాడు, పుణ్యం ఇంకా పెరిగిపోయింది. రావి చెట్టు విత్తనం పెడితే పెద్ద వృక్షమైనట్లు ఈ పుణ్యం విపరీతంగా పెరిగిపోయింది. పాపం అనుభవించే అవసరం లేకుండా పోయింది. కనుక ఇప్పుడు మనం చెప్పాలి అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ విశేషమైన జన్మ. అందులో మనం విచక్షణ జ్ఞానం ఉంది, పాపము పుణ్యం అనేది తెలుస్తుంది. ఈ పాపం చేయటం వల్ల గ్రహ దోషాలు వస్తున్నాయి. ఈ గ్రహ దోషాలు పోవాలి అంటే దైవాన్ని పూజించాలి, గ్రహాలని పూజించాలి, గ్రహాలకి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఉన్న గ్రహాలు మంచివి మూ రెండే మూడే.
కుజుడు ఒకడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, మిగతా గ్రహాలు ఏమీ బాగాలేవు. బుధుడు వల్ల వ్యాపారం సాగుతుంది, గురువు వల్ల విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇట్లాంటివి బాగా ఉంటాయి. కుజుడు వల్ల జీవితంలో ఎప్పుడూ కొనుక్కోనటువంటి ఇల్లు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. గురువు వల్ల విద్య వస్తే, విద్య బాగా వస్తే గొప్ప ఉద్యోగం వస్తుంది. గొప్ప ఉద్యోగం వస్తే బాగా సంపాదించుకుంటారు. వాడు సంపాదించిన డబ్బు తనే తింటాడు కానీ ఎవరు పంచుకోరు. ఆస్తి అయితే అన్నదమ్ములు తండ్రి బిడ్డలు పంచుకుంటారు. చదువుకున్న చదువు వల్ల వచ్చే ఉద్యోగంలో వచ్చే ఆదాయం ఎవరు పంచుకోరు. విశేషమైనది ఏమిటంటే గురువు వల్ల ఉద్యోగం ఆదాయం బాగుంటుంది. కుజుడు వల్ల ఇల్లు కానీ పొలం కానీ తండ్రి కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని చెడగొట్టడానికి శని, శుక్రుడు, రాహువు, కేతువు ఈ గ్రహాలు బాగాలేవు. ఈ గ్రహాలు బాగుండకపోతే మనం ఏం చేయాలి? రవికి జపం చేయించుకోవాలి. మరి శనికి, శుక్రుడికి, రాహువుకి, కేతువుకి ఈ గ్రహాలకి జపాలు చేయించుకొని దానాలు ఇవ్వాలి. పైన ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే మాఘమాసం కాబట్టి విష్ణుమూర్తిని పూజించండి. ఈ విష్ణుమూర్తిని పూజిస్తే మీకు అన్ని పనులు అవుతాయి. రాహుకేతువులు బాగా లేవు కాబట్టి ఏం చేయాలి? అమ్మవారిని పూజించండి. రాహుకాల పూజ అంటారు మంగళవారం. రాహువుని పూజించండి, మీకు అన్ని సమస్యలు పోతాయి. ఇంకా ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే మీ జాతక చక్రం వేయించుకొని ఫలితం చూపించుకోండి, మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రతిరోజు కూడా భగవంతుడిని స్మరణ చేయండి. ఎవరికి మీ చేత్తో అపకారం చేయబాకండి. ఉపకారం చేయకపోతే పర్వాలేదు, కానీ అపకారం చేయకుండా ఉంటే ఈ దోషాలు పెరగకుండా ఉంటాయి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమన్నక చేయవాడు నేర్పరి సుమతి అని. ఈ గ్రహదోషాలు బాగుంటున్నప్పుడు, గ్రహదోషాలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? అపకారికి కూడా ఉపకారం చేయాలి. అది ఎంతో ఫలితం ఇస్తుంది. ఎంతో మంచి వాళ్ళకి ఎన్నో ఉపకారాలు చేసిన దానికంటే మనకు అపకారం చేసిన వాడికి ఉపకారం చేస్తే వాడు మనకు భృత్యుడు అవుతాడు. కాబట్టి ఉపకారం చేయటం, దేవతా పూజలు చేయటం, గ్రహదోషాలు పోవటానికి గ్రహాలకు పూజలు చేయటం, ఇట్లా చేసేటట్లయితే మీ జీవితంలో కావాల్సిందంటే ఇల్లు, చదువు, ఉద్యోగం, ఈ మూడు తిరుగు లేకుండా మీకు వస్తాయి. కాబట్టి విదేశాలకు వెళ్ళటానికి కూడా మంచి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించండి. ఇంకా చేత కాకపోతే శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేసుకోండి, శివుడి దగ్గర అభిషేక తీర్థం తీసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది, మీకు ఏ దోషం లేకుండా ఉంటుంది. స్వస్తి.